ఎట్ట నాశనమైపోతారు రకాసి కొడుకులు, రెండ్ల కొడుకులు, ముండ కొడుకులు నా ఊరు మీద పడ్డరు, ఎట్ట నాశనమైపోతారు. తాతము తాతలంతా తల్లిదండ్రులంతా కలిసి రజాకార్ల కంటే ముందే నా ఊరికి వచ్చినారు. చిన్న పెళ్ళి అంటూ చిన్న గుడిసెలేసుకున్నరమ్ము, కళ్ళ చేతుల నమ్ముకొని కారడవికి వచ్చిరమ్ము, దండకారణ్యంలో దడి కట్టుకున్నరమ్ము, గుట్టగడ్డి కోసుకొని గుడిసెలేసుకున్నరమ్ము, రెక్కలు ముక్కలు చేసుకొని కన్న పిల్లల సాకిరమ్ము, కలోగంజో తాగి ఇంత కఠినంగా బతికిరమ్ము, ఎట్ట నాశనమైపోతారు రకాసి కొడుకులు, రెండ్ల కొడుకులు, ముండ కొడుకులు నా ఊరు మీద పడ్డరు, ఎట్ట నాశనమైపోతారు. పిల్ల జల్లతో కష్టపడ్డా పోడు భూమిని ఎవడు మింగర, అధికార పోడు బాయే ప్రతిపక్ష పోడు వచ్చే, పోడు భూమి దక్కదాయే పొరల కష్టం మిగలదాయే, చిన్న పెళ్లిల తారు రోడ్డు పెద్ద పాముల వచ్చినదిరా, వంకలొంకలు తిరుగుకుంటా ఇండ్లనన్నీ మింగుకుంటా చిన్న బతుకుల చింపినదిరా, తలాలన్నీ నరికినదిరా, అవిటి ఇస్మాయిల్ చిచ్చ బతుకు ఇంత ఇరుకు చేసినదిరా, ఎట్ట నాశనమైపోతారు రకాసి కొడుకులు, రెండ్ల కొడుకులు, ముండ కొడుకులు నా ఊరు మీద పడ్డరు, ఎట్ట నాశనమైపోతారు, ఎట్ట నాశనమైపోతారు రకాసి కొడుకులు, రెండ కొడుకులు, ముండ కొడుకులు నా ఊరు మీద పడ్డరు, ఎట్ట నాశనమైపోతారు, ఎట్ట నాశనమైపోతారు.